36 రోజులు 900 కిలోమీటర్లు శిరిడి సాయి పాదయాత్ర. కర్నూలు జిల్లా పత్తికొండ షిరిడి సేవా బృందం కడప జిల్లా నుంచి గుత్తి పత్తికొండ మీదుగా శనివారం తెల్లవారుజామున 4 గంటల సమయం నందు పత్తికొండ మీదుగా ఈ రోజుటికి ఈ కార్యక్రమంలో షిరిడి సేవా సమితి వారు పాల్గొనడం జరిగింది. 8వ రోజైన ఆదోని మీదుగా షిరిడి పాదయాత్ర ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ పాదయాత్ర చేస్తూ భక్తి బృందం 100 మంది దాకా బయలుదేరడం జరిగినది. ఈ కార్యక్రమంలో సాయి సేవ భక్తి బృందం వారు పాల్గొనడం జరిగింది.
పాదయాత్ర 36 రోజులు, ఈరోజు 8వ రోజు. సుమారుగా 900 కిలోమీటర్లతో కూడినటువంటి శిరిడి సాయి పాదయాత్ర షిరిడీకి రేపు నెల అంటే ఫిబ్రవరి 22 తారీఖున చేరుకోవడంతో ఈ పాదయాత్ర పూర్తి అవుతుంది. ఈ పాదయాత్ర అంతా కూడా పూజ్య గురుదేవుల యొక్క ఉద్దేశము శిరిడి సాయి తత్వాన్ని సమాజంలో శాంతి అందించాలని ఆయన యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సమాజాన్ని కూడా మంచి అందరూ కూడా మంచి మనసుతో అందరూ కూడా మంచి మార్గంలో పయనించాలన్నదే పూజ్య గురుదేవుల యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ.